హలో అండి, Queen's Kitchenకి తిరిగి స్వాగతం. ఈరోజు మనం కమ్మని రుచి అయిన గోంగూర పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాం. ముందుగా ఒక టీ గ్లాస్ కందిపప్పును 1 అవర్ ముందు ఇలా కుక్కర్లో నానబెట్టుకున్నాను. ఇందులో నేనైతే 7 పచ్చిమిర్చిని వేసుకున్నాను. ఇవి మంటలేని పచ్చిమిరపకాయలు. అలానే 4 టమాటోలను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోనే శుభ్రంగా కడిగిన ఒక కట్ట గోంగూరను వేసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేయాలి. కుక్కర్ నుండి సుమారు 7-8 విజిల్స్ వచ్చే వరకు ఉంచి ప్రెజర్ అంతా పోయాక మూత తీసి చూసినట్లయితే పప్పు ఉడికిపోయిందండి. ఇందులో ఎక్సెస్ వాటర్ అంతా కూడా వేరొక బౌల్లోనికి వేసుకొని ఇందులో 2 స్పూన్స్ సాల్ట్, 1.5 స్పూన్ కారం కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం మరొక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని తాలింపు వేగటానికి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులో వెల్లిపాయ రెబ్బలు 3, అలానే తుంచిన ఎండుమిరపకాయలు 2, ఒక రెమ్మ కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ తాలింపు గింజలు, కట్ చేసుకున్నటువంటి ఒక ఉల్లిపాయ వేసుకొని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఈ తాలింపు మొత్తం అంతా కూడా బాగా వేగి మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం ముందుగానే మెత్తగా రుబ్బుకున్నటువంటి గోంగూర పప్పుని ఇందులో వేసి 2 to 3 minutes ఉడికించి కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. చూడండి, గుమగుమలాడే గోంగూర పప్పు రెడీ అయ్యిందండి. ఈ గోంగూర పప్పుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.